హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. అయితే ఈరోజు ఎపిసోడ్ ట్వెల్వ్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. మనకి కట్ చేసినప్పుడు ఏదో గన్ షాట్తో కనిపిస్తుంది కదా, అంటే అది ఎవరికి తగిలింది అంటే అక్కడ ఒక కానిస్టేబుల్ని ఎవరైనా అయితే షూట్ చేయమని చెప్తాడో I mean శంకర్కి, అతనికి బుల్లెట్ తగులుతుంది. అది ఎవరు షూట్ చేస్తారంటే ఈ దత్తుబాయ్ కొడుకున్న, అది సారీ రాకీ బాయ్ కొడుకున్నాడు కదా, అతను అనుకోకుండా ట్రిగ్గర్ మీద చేయి పెట్టి ఉంచుతాడు కదా, అనుకోకుండా ట్రిగ్గర్ ఆన్ అయ్యి ఆ కానిస్టేబుల్కి తగిలేస్తుంది అనమాట బుల్లెట్. సో కానిస్టేబుల్ పడిపోతాడు. అయితే పోలీసులందరూ ఇంకా దగ్గరకు వచ్చేసి ఫుల్ అంటే ఇదైపోతారు. అండ్ రాకీ బాయ్ కూడా భయపడతాడు అనమాట. అరే ఏం చేసావురా, ఎందుకు అట్లా షూట్ చేసేసావు అంటే, లేదు నాన్న నేను అర్జున్కి ట్రిగ్ I mean శంకర్కి ట్రిగ్గర్ పెట్టాను, కాకపోతే అనుకోకుండా అది ట్రిగ్గర్ మీద ప్రెస్ అయిపోయింది, అలా తగిలేసింది. అంటే మనం పోలీసుల్ని చంపకూడదని చెప్పాను కదరా, ఎందుకు చంపావు నువ్వు, నువ్వు అర్జెంటుగా పద ఇక్కడి నుంచి అని చెప్పేసి ఆ రాకీ బాయ్ గ్యాంగ్ అంతా అక్కడి నుంచి అర్జెంటుగా వెళ్ళిపోతారు. అయితే ఇక్కడ ఆ శంకర్ వాళ్ళంతా కానిస్టేబుల్కి దెబ్బ తగిలింది కదా, పాపం కంగారు పడిపోతూ ఉంటారనమాట. కంగారు పడి అర్జున్ ఏమో I mean Shankar ఏమో అంబులెన్స్కి కాల్ చేయమని ఫాస్ట్గా పిలవండి అంబులెన్స్ని అని చెప్తారు. సో పోలీసుల హడావిడిలో ఉంటే ఇక్కడ గౌరీ కూడా కంగారు పడుతూ ఉంటుంది. అయితే అతన్ని అర్జెంటుగా అంబులెన్స్లో ఎక్కిస్తారనమాట. ఈలోపు శంకర్ వెళ్ళి కోపంతో ఆ జైలు గేట్ ఓపెన్ చేసి ఒక పెద్ద కుండ తీసుకొని గౌరీ పక్కన గట్టిగా ఇలా స్మాష్ చేసేస్తాడు అనమాట. అంటే ఆమెను ఏం చేయలేక కోపం ఆ కుండ పైన చూపిస్తాడనమాట. అయితే ఇంకా గౌరీ కంగారు పడుతూ అలా వణికిపోతూ ఉంటుంది. మేము పోలీసులు మా ప్రాణం త్యాగాలు చేసి మిమ్మల్ని కాపాడుతూ ఉంటాం, మీరు మాత్రం మాకు చిన్న హెల్ప్ కూడా చేయరు. అతనికి పెళ్ళి అయ్యి పిల్లలు ఉన్నారు, వీళ్ళంతా ఉన్నారు, నువ్వు అయినా అతని ప్రాణాన్ని కూడా లెక్క చేయలేదు అతను, కానీ నువ్వు ఒక చిన్న సాయం కూడా చేయలేకపోతున్నావు. మాకు బాధ కలిగించేది ఏంటంటే మా ప్రాణాలు పోతాయని భయమో ఇంకేదో కాదు, మీలాంటి వాళ్ళు మీలాంటి పిరికి వాళ్ళకి కోసం మా ప్రాణాలు పోతాయి చూడు, అదే మాకు బాధ కలిగిస్తుంది అని చెప్పి ఇంకెప్పుడు నా కళ్ళ ముందు కనిపించుకు, get out of my sight అని చెప్పి గట్టిగా ఆమె ఏదో చెప్తున్నా కూడా వినిపించుకోడు అనమాట. ఇంకా వెళ్ళిపో అర్జెంటుగా అని చాలా కోపం మీద తిట్టేస్తాడనమాట. గౌరీ ఏడ్చుకుంటూ వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నెక్స్ట్ శంకర్ వాళ్ళ ఇంటికి వెళ్తాడు. వాళ్ళ ఇంట్లో అందరూ కంగారు పడుతూ ఉంటారు, వాళ్ళ నాయనమ్మ ఏడుస్తూ ఉంటుంది. అంటే ఈ స్టేషన్లో ఈ జరిగిన విషయం వాళ్ళకి తెలుస్తుంది అనమాట. అయితే అసలు మీకెలా తెలిసింది విషయం అంటే, శంకర్ వద్దురా నువ్వు ఇంకెప్పుడు ఇలాంటిది చేయకురా, ఇలాంటి ఉద్యోగం మనకొద్దు, దినదిన గండంలా ఉంది, ఈరోజు బతికావు మళ్ళీ రేపేమవుతుందో తెలియదు, పోలీసు ఉద్యోగం అంటేనే అంత, ఆల్రెడీ నేను ఇద్దరిని కోల్పోయాను మన ఇంట్లో నుంచి ఈ పోలీసుల నుంచి అని చెప్పంటే వాళ్ళ పిన్ని కూడా అంటది, ఎందుకు బాబు అలాంటి ఉద్యోగం మనకి వద్దు వదిలేసేయని. ఎందుకంటే వాళ్ళు చాలా రిచ్ ఉంటారు, వాళ్ళకి ఉద్యోగం చేసి బతకాల్సింది కాదు. కాకపోతే ఈ పోలీస్ జాబ్ అనేది అతని ప్యాషన్ అనమాట. అదే శంకర్ చెప్తాడు అనమాట, నాకు ఇది ప్యాషన్ చిన్నప్పటి నుంచి నానమ్మ, నువ్వు ఎవరికి సరే నేను ఉద్యోగం మానేస్తాను, అని అంటాడు. అదే అదొకటే నాకు వినాలి, ఇంక నేనేం వినదలుచుకోలేదు అని అంటే, నువ్వు కూడా ఎవరికి హెల్ప్ చేయకు, ఎవరిని చూసినా అలా వదిలేసేయ్ అని అంటే, అదేంట్రా మానవ నైజం కదా అది, ఎవరికైనా సాయంలో ఉంటే హెల్ప్ చేయడం అని అంటే, మరి నాకు కూడా అంతే నానమ్మ, నువ్వు అలా మామూలుగా చేద్దాం అనుకుంటావు, నేను యూనిఫామ్తో ఎక్కువ మందికి సేవ చేద్దామని నా ఉద్దేశం, ఇంకెప్పుడు అలా మాట్లాడకు, నా జాగ్రత్తల్లో నేను ఉంటానులే, నువ్వేం కంగారు పడకు, నాకేమీ అవ్వదు అని వాళ్ళ ఇంట్లో వాళ్ళని సముదాయిస్తాడనమాట. అయితే నెక్స్ట్ డే మార్నింగ్ వాళ్ళ మొత్తం టీం అందరూ అంటే టా పోలీసులు అందరూ, ఎస్ఐ మిగతా వాళ్ళందరూ బ్లాక్ జాకెట్స్ వేసుకుని గన్స్ తీసుకుని ఈ రాకీ బాయ్ ఉన్నాడు కదా వాళ్ళ కొడుకుని అటాక్ చేయడానికి అతని ప్లేస్ ఏదో తెలిసినట్టు ఉంటుంది. అయితే మనకి ఏం చూపిస్తారంటే ఈ రాకీ బాయ్ కొడుకు ఒక ఫామ్ హౌస్లో ఉంటాడు, అక్కడ ఏదో వెతుక్కుంటున్నట్టు కనిపిస్తుంది. అయితే ఈ లోపే వాళ్ళ నాన్న కాల్ చేస్తాడు, రాకీ బాయ్ అనమాట. ఏంటి నాన్న ఏమైందంటే, అరే నువ్వు అర్జెంటుగా బయలుదేరమని చెప్పాను కదా, ఇంకా ఎక్కడ ఉన్నావు అంటే, ఇంకో నాన్న నేను పాస్పోర్ట్ వెతుక్కుంటున్నాను బయలుదేరుతున్నాను అంటే, నువ్వు అర్జెంటుగా ఈ కంట్రీ నుంచి వెళ్ళిపోవాలి అంటే, సరే సరే అంటే అక్కడికే శంకర్ వాళ్ళ టీం బయలుదేరింది ఆల్రెడీ, ఏసీపీ శంకర్ దారిలోనే ఉన్నాడు, నువ్వు దొరికిపోతావు అర్జెంటుగా బయలుదేరు అని అంటాడనమాట. అంటే అతను ఇంకా స్టార్ట్ అవుదామని అన్నీ తీసుకొని బయలు పరిగెడుతూ ఉంటాడు. ఈలోపు డోర్ ఓపెన్ చేయగానే మనకి కిందన్న డోర్ దగ్గర శంకర్ కనిపిస్తాడు వాళ్ళ టీంతో. శంకర్ కనిపిస్తే అందరూ లోపలికి గన్స్ పట్టుకుని వెళ్తూ ఉంటారనమాట. అంటే వాడిని ఎలా అయినా చంపేయాలి లేదా అంటే పట్టుకోవాలి అన్న ఉద్దేశంతో. అయితే వెళ్తే అక్కడ తనకి అతను చనిపోయి కనిపిస్తాడనమాట. అంటే రాకీ బాయ్ కొడుకు మంచం మీద చనిపోయి బ్లీడింగ్ అవుతూ కనిపిస్తాడనమాట. ఇదంతా ఒక కెమెరాలో రాకీ బాయ్ చూస్తూ ఉంటాడు. అంటే జస్ట్ ఏం చూస్తాడంటే వాళ్ళ కొడుకు చనిపోయి ఉండడం అండ్ అక్కడ Arjun team I mean Shankar team కనిపిస్తుంది అనమాట. చూసి అరే శంకర్ నువ్వు కొడు నువ్వు చంపింది నా కొడుకుని కదా, ఎవరు అనుకుంటున్నావు వాడు రాకీ బాయ్ కొడుకు, వాడు ఒక్కడే వెళ్ళాడు శ్మశానానికి, మీ ఇంట్లో వాళ్ళందరినీ తీసుకొని వెళ్తాడు అని చెప్పి తను వార్నింగ్ ఇస్తాడు. ఇంతకీ ఆ కెమెరా అతన్ని చంపింది ఎవరు అంటే మనకి కిందన పోలీస్ జీపుల దగ్గర ఈ మాస్క్ మనిషిని చూపిస్తారనమాట. అంటే జస్ట్ శంకర్ ఇలా అతన్ని చెక్ చేసి చూస్తాడు, బ్లడ్ కూడా ఇంకా క్లాట్ అవ్వలేదు, అంటే ఇప్పుడిప్పుడే జస్ట్ టూ మినిట్స్లోనే ఏదో మర్డర్ చేస్తారు ఎవరో ఈ ఇతన్ని, సో కిందకి వెళ్ళి వెతకండి అంటాడు. ఈ లోపు కింద జీపుల దగ్గర మాస్క్ కూడా ఉంటాడు. అదేంటో ఆ మాస్క్ మనిషి ఎవరికి కనిపించడు, వాడు దెయ్యమో ఏంటో కానీ. అయితే అందరూ అక్కడే ఉంటారు, వాడు బాగానే వాడిని చంపేసి అప్పుడే తప్పించుకుని కూడా వెళ్ళిపోతాడు. అయితే అక్కడ మళ్ళీ వెళ్ళిపోతూ ఒక కెమెరాని ఫిక్స్ చేస్తాడు, సో that Rocky bye చూసి ఆ మర్డర్ శంకర్ అండ్ టీమ్ చేశాడు అని తెలుసుకునేలాగనమాట. అలా ఇతన్ని ఫిట్ I mean శంకర్ని ఇరికించేస్తాడనమాట ఈ మర్డర్లో. సో అది అయిపోతుంది. ఇక్కడ గౌరీని చూపిస్తారు. నైట్ టైం తను ఆ రోజు నైట్ బాధపడుతూ ఉంటుంది మేడ పైన పడుకుని.
అయ్యో ఆ కానిస్టేబుల్కి ఏమైందో అని శంకర్ కా ఫోన్ చేస్తూ ఉంటుంది. ఇతనేమో ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు అని చెప్పి పాపం బాధపడుతూ ఉంటుంది. ఇలా జరిగిందంటే ఆ సీన్ అంతా ఒకసారి అలా చూపిస్తూ ఉంటారనమాట, ఇలా జరిగింది నేను కాపాడలేకపోయానే అని చెప్పి. అప్పుడు నెక్స్ట్ డే మార్నింగే ఫ్రూట్స్ తీసుకొని వెళ్ళి అతన్ని కలవాలి, అసలు ఆ కానిస్టేబుల్కి ఎలా ఉందో ఏంటో పాపం వెళ్ళి చూడాలి, ఏ హాస్పిటల్లో చేర్పించారో కూడా తెలియదు, ఒకసారి కలిసి ఫ్రూట్స్ ఇచ్చొద్దామని చిన్న బాస్కెట్లో ఫ్రూట్స్ ఫ్రూట్స్ తీసుకుని వెళ్తుంది. అయితే అక్కడ శంకర్ ఇంకా పక్కన ఇంకో ఎస్ఐ ఉంటారనమాట. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు, మా ఇంటికి ఫుల్ సెక్యూరిటీ పెట్టు, ఇంకా ఏమేమి ఫైల్స్ కేసెస్ ఆయన మీద ఫైల్ అయ్యాయో అవన్నీ నాకు కావాలి, కొంచెం అవి చెక్ చేయండి అని అంటాడు. మా ఇంటికేమో ఫుల్ సెక్యూరిటీ పెంచండి అని చెప్తాడనమాట ఆ పోలీస్తో. అయితే ఇక్కడ గౌరీ వస్తుంది, అసలు నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి, గెట్అవుట్ గెట్అవుట్ అని చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడనమాట. సార్ నేను కావాలని చేయలేదు అనుకోకుండా, నువ్వేం మాట్లాడకు, అసలు ఆల్రెడీ జరగాల్సిన నష్టం అయితే జరిగిపోయింది, నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చావు అంటే ఇదిగోండి ఫ్రూట్స్ ఇద్దామని వచ్చాను అని అంటే నువ్వేం ఇవ్వక్కర్లేదు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తిడుతూ ఉంటాడనమాట. అయితే ఇంకా ఈ వీళ్ళు ఏం చేస్తారంటే లైక్ తనేమంటది, సరే సరే మీరు కోప్పడకండి నేను వెళ్ళిపోతానులేండి, ఇగో ఈ ఫ్రూట్స్ అయితే అందించండి అని బాస్కెట్ ఇలా అందిస్తూ ఉంటుంది. శంకర్ ఎదురుగా ఉంటాడు, మధ్యలో ఈ పోలీస్ ఉంటాడనమాట. అయితే ఎవరో గన్ షూట్ చేస్తారు, కరెక్ట్గా వచ్చి ఆ బాస్కెట్కి తగులుతుంది. అయితే గౌరీ చెవులు మూసుకుంటుంది, అందరూ షాక్ అయ్యి చూస్తారు. ఇక్కడితో ఈ ఎపిసోడ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఆ గన్ బుల్లెట్ అసలు ఏమైంది, ఎవరికి తగిలింది, అసలు ఎవరు షూట్ చేశారు, ఈ అటాక్ ఎవరు చేశారు అనేది మనం ఆబ్వియస్లీ రాకీ బాయ్ మనుషులే చేసి ఉండొచ్చు. సో ఏమవుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. అయితే సబ్స్క్రిప్షన్స్ అయితే చాలా తక్కువ ఉంటున్నాయండి, కొంచెం ఎయిటీ సెవెన్ పర్సెంట్ not సబ్స్క్రైబ్డే చూస్తున్నారు, మిగతా వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. అంటే నేను ఏమంటున్నా అంటే మీకు నచ్చితేనే ఎక్స్ప్లెనేషన్ ఫాలో అవుతున్నప్పుడు ఒక సబ్స్క్రిప్షన్ అయితే చేసుకోండి ప్లీజ్, నాకు హెల్ప్ఫుల్ ఉంటుంది అండ్ నాకు చాలా సపోర్టివ్గా కూడా ఉంటుంది. Thank you, thank you so much.